తీసుకుంటున్నారు. గతంలో 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేయాలంటే 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డటువంటి గత ప్రభుత్వ పరిస్థితి నుంచి మాట ప్రకారంగా 2 లక్షలు రైతాంగానికి రుణమాఫీ ప్రభుత్వం ఏర్పడ్డ 8-9 నెలల్లో చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వంది. ఇది మీ అందరి ఆశీర్వాదంతో మాత్రమే సాధ్యమైందనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అన్నింటికంటే ఎక్కువగా పేద పిల్లలు హాస్టళ్లలో ఉండే చదువుకునే పిల్లలకు వాళ్ళకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం. దాంతో పాటుగా విద్య అన్నిటికీ అభివృద్ధికి మూలం అనే ఆలోచనతోటి అమ్మ ఆదర్శ పాఠశాలల కింద 25,000 స్కూళ్ళల్లో 1,100 కోట్ల రూపాయలు కేటాయించి మౌలిక సదుపాయాలు కల్పించినాం. టీచర్ల రిక్రూట్మెంట్ చేసినాం, టీచర్ల ప్రమోషన్లు ఇచ్చినాం, టీచర్ల బదిలీలు చేసినాం, వాళ్ళతో మంచి విద్యా బోధన అందించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా ఈ రాష్ట్రంలో తెలంగాణ పోరాటానికి కారణమైనటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలో నా అన్న తమ్ముళ్ళని నిరుద్యోగులకు 55,143 ఉద్యోగాలు ఇచ్చి ఇలా తెలంగాణ ప్రభుత్వం ఆదర్శంగా ఉంది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. సంవత్సర కాలంగా ఆర్థిక పరమైన ఇబ్బందులు, అప్పుల మయంతో ఈ రాష్ట్రాన్ని ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తారీఖు జీతం ఇచ్చే కాడి నుంచి పెట్టుకుంటే అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇలా ఈ హైదరాబాద్ నగరానికే కాదు, యావత్ తెలంగాణకు ప్రతీకైన చార్మినార్ వేదికగా, మత సామరస్యానికి ప్రతీకైనటువంటి మక్కా మసీద్, భాగ్యలక్ష్మి టెంపుల్ సాక్షిగా హైదరాబాద్ అంతా బ్రాండ్ ఇమేజ్ కాపాడాలని హైదరాబాద్.